హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఇక్కడ చూడండి, చింతపండుతో పులిహోర ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా పిల్లలకి లంచ్ బాక్సులేకి చేయాలి అనుకున్న వాళ్ళు ఇట్లా ఈ విధంగా చింతపండుతో ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసినా అంటే ఒక్కసారి మళ్ళీ మళ్ళీ ఇలాగనే చేసుకుంటారండి, అంత బాగుంటుంది. రుచి కూడా చెప్పనవసరం లేదు, అంత టేస్ట్గానే ఉంటుంది. ఒకసారి ఎలా చేయాలనేది చూపిస్తానండి. ఇప్పుడు మనము కొద్దిగా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టుకోవాలి. అవి కాస్త ఉడుకు నీళ్ళల్లో నానబెట్టాలండి. కాస్త వేడి నీళ్ళు కాంచుకొని కొద్దిగా వేడి నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి. వేడి నీళ్ళు ఎందుకంటే అందులో మనకు చింతపండు అనేది తొందరగా బాగా మెత్తగా అయిపోతుందండి అలాగా. అందుకని కాస్త వేడి నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. మీరు ఇంకా చింతపండు ఎక్కువ వేసుకుంటే మరీ పుల్లగా ఉంటుందండి. పుల్లగా ఉంటే మరీ తినబుద్ధి కాదు కదా, అందుకని నేను తక్కువ రైస్తోని ఇలా ఒక నిమ్మకాయ సైజ్ అంతా రైస్ చింతపండుతో పులిహోర చేస్తున్నాను. నేను తక్కువ రైస్తోనే చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, నేను ఒక గ్లాస్ రైస్ అయితే తీసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసి ఒక గ్లాస్కి 2 గ్లాస్ వాటర్ అయితే పోస్తున్నానండి. ఇంకా మీరు పాత బియ్యమే అనుకునే వాళ్ళు ఇంకా ఉంటే కొంచెం వాటర్ అనేది ఇంకొంచెం వేసుకోవచ్చండి. ఒక 2.5 అయినా గ్లాస్ వేసుకోవచ్చు వాటర్. ఇప్పుడు అందులో కొద్దిగా కల్లుప్పు వేసి ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసుకోవాలండి. స్టవ్ పైన పెట్టేసుకొని అన్నం తర్వాత ఇట్లా అయిందో లేదో చూసుకోవాలి. ఇట్లా అయిన తర్వాత పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో మనము ఇప్పుడు ఒక మసాలా పౌడర్ అనేది చేసుకుందామండి. పులిహోరలోకి ఒక స్పూను మెంతులు, మరీ ఎక్కువ వేసుకోకండి, చేదుగా అనిపిస్తుంది. ఎక్కువ లేకుండా ఒక స్పూన్ అట్లా వేసుకోండి. ఒక 2-3 స్పూన్లు అట్లా మీరు రైస్ని బట్టి వేసుకోవచ్చు. ఇట్లా ఒక స్పూను మెంతులు వేసుకున్నాక ఒక స్పూను జీలకర్ర, ఇవి వేసుకొని కొంచెం వేగనివ్వాలండి. అలాగే ఒక హాఫ్ అయితే మిరియాలు అయితే వేసుకోవాలి. అలాగే తెల్ల నువ్వులు ఉంటాయి కదండి, ఒక స్పూన్ తెల్ల నువ్వులు కూడా వేసుకొని ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి, అంటే వేగనివ్వాలి. ఇట్లా కాస్త వేగించుకోవాలండి. ఇట్లా వేగిన తర్వాత ఇవి మనము ఒక మిక్సీ జార్లో అయితే తీసుకోవాలి. కొంచెం బాగా వేగిన తర్వాతనే తీసుకోవాలండి.
ఇట్లా ఈ విధంగా మనము చేసుకోవాలి. ఇది పౌడర్ అనేది వేసుకుంటే చింతపండు పులిహోరలోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ఇది ఏమి వేయకుండా ఓన్లీ చింతపండుతో అయినా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఆ విధంగా అయితే మనము వేయించి పెట్టుకొని తర్వాత ఇక్కడ మనము మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలండి. ఇట్లా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక మిక్సీ జార్లో అయితే తీసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఇదిగో చూడండి, ఆ విధంగా మనము మిక్సీ జార్లోకి వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా మెత్తగా అయితే కావాలండి. ఇప్పుడు ఈ విధంగా మెత్తగా అయిన తర్వాత పక్కనైతే పెట్టేసుకొని పోపు అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో ఒక 4 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్నవాలి. ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కాలండి. ఇంకా మీరు ఇట్లా చింతపండుతో ఉన్నప్పుడు ఏమి ఇంట్లో మనం నిమ్మకాయ అట్లాంటివి ఉంటాయి కదండి, నిమ్మకాయతో చేసుకున్నప్పుడు అలాంటప్పుడు మన ఇంట్లో సడన్గా లేనప్పుడు ఇట్లా చింతపండుతోటి పులిహోర చేసుకోవచ్చు. అలాగే మీరు ఇట్లా చేసుకుని దేవుడికి ప్రసాదంగా అయినా పెట్టచ్చండి, చాలా ఈజీగా ఉంటుంది. మనం ఎప్పుడైనా గుళ్ళో కానీ దేంట్లో కానీ దేవుడికి ప్రసాదంగా ఇలా చేసి పెట్టచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో నేను కొన్ని వేరుశనగ పప్పులు వేసుకొని వేయించుకోవాలండి. అంటే ఆయిల్ అనేది కొంచెం వేడెక్కిన తర్వాత వేరుశనగ పప్పులు వేసుకొని ఇలా మనము కొంచెం వేయించి పెట్టుకోవాలి. ఇట్లా మనము వేయించుకున్న తర్వాత వీటిలో మనము పోపు దినుసులు వేసుకోవాలి. ఒక స్పూన్ అయితే పోపు దినుసులు వేసుకోవాలండి. పోపు దినుసులు ఇవి వేగిన తర్వాత పచ్చిమిర్చి 2 లేదా 3 సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి వేసుకోవాలి 2. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి అండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి ఇవన్నీ. ఇందులో మీరు కొద్దిగా ఇంగువ ఉంటే ఇంగువ గుడక వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇంగువ గుడక వేసుకుంటే, నా దగ్గర లేక నేను వేయలేదు, మీరు ఉంటే కనుక ఇంట్లో వేసుకోవచ్చండి.
ఇప్పుడు ఇవి కాస్త బాగా వేగిన తర్వాత మనము చింతపండు అనేది మనం నానబెట్టుకున్నాం కదండి, అవి కొంచెం బాగా చేతితో బాగా కలుపుకొని ఈ చింతపండు రసం అనేది వేసుకోవాలి. తర్వాత ఇవి కొంచెం వేగిన తర్వాత వేసుకోవాలండి. చూడండి, ఇట్లా ఇవి పచ్చిమిర్చి, ఎండుమిర్చి, వేరుశనగలు ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం మనము మంట అనేది ఎక్కువ పెట్టుకోకుండా సిమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడు చింతపండు రసం అయితే వేసుకుంటున్నాము. ఇట్లా చింతపండు రసం వేసిన తర్వాత బాగా ఒక 10 నిమిషాలు బాగా చింతపండు అనేది బాగా ఉడకాలి కదా కాస్త. ఇట్లా బాగా ఒక 10 నిమిషాలు ఒకప్పుడు ఫస్ట్ చింతపండు నీళ్ళు పోసిన తర్వాత ఒక 2 నిమిషాలు బాగా కలుపుకోవాలండి. బాగా ఇట్లా కలిపిన తర్వాత మనము ఇందులో ఒక స్పూన్ పసుపు, ఒక హాఫ్ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మనం లాస్ట్లో నూనె అనేది పైకి తేలేంత వరకు ఇట్లానే ఉడకనివ్వాలండి. చూడండి, పసుపు ఒక స్పూను సాల్ట్ వేసినాం కదా, ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కాస్త ఇప్పుడు ఆయిల్ అనేది మనకు పైకి తేలుతున్నప్పుడే ఇట్లా స్టవ్ పైనే ఉండేయాలండి. అలాగా సిమ్లోనే పెట్టుకొని ఎక్కువ మంట పెట్టకుండా ఇట్లా సిమ్లోనే ఇట్లా పెట్టుకోవాలండి. మనకు అంతా చింతపండు అనేది గుజ్జుగా రావాలి. అప్పుడు గుజ్జుగా వచ్చినప్పుడు ఇట్లా పైకి ఆయిల్ అనేది తేలుతుందండి. అట్లా ఆ విధంగా అయితే రావాలి. చూడండి, ఇట్లా కొంచెం దగ్గరికి వచ్చేటట్టుగా ఉంది కదా, అంతా చింతపండు అనేది గుజ్జుగా రావాలి. ఇప్పుడు మనము గ్రైండ్ చేసుకున్నాం కదండి, ఆ పౌడర్ అయితే వేసుకోవాలి. ఆ పౌడర్ వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇట్లా ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. చూడండి, ఆ విధంగా బాగా గట్టిపడింది చూడండి అంతా. ఇప్పుడైతే మనము ఒక పక్క రైస్ అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందామండి. అంటే చల్లారించుకోవాలి, పొడి పొడిగా రావాలి కదా మనకు రైస్ అనేది. ఇట్లా ముందుగానే మనము అయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే ఇలా తీసుకొని చల్లారించుకోవాలి.
చూడండి, ఇట్లా అంతా రైస్ అయితే మనము తీసుకొని ఇట్లా చల్లారించుకోవాలండి. ఇప్పుడు మనము చింతపండు అనేది చాలా బాగా చూడండి గుజ్జుగా వచ్చింది, అందులో బాగుంది. ఇట్లా ఆయిల్ అనేది కొంచెం బాగా పైకి గుడక తేలినట్టుగా ఉంది కదా. ఈ విధంగా వస్తే చాలు మనకు చింతపండు గుజ్జు అనేది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనము ఇట్లా రైస్లో అయితే వేసుకోవాలండి. ఇట్లా చూడండి, ఆ విధంగా రావాలి మనకు చింతపండు గుజ్జు లాస్ట్లో. ఇట్లా ఈ విధంగా వచ్చిన తర్వాత రైస్లో వేసుకొని బాగా కలిపుకోవాలండి ఒకసారి. చాలా ఈజీగా ఉంటుంది. ఎవరైనా బ్యాచిలర్స్ వాళ్ళు ఉన్న వాళ్ళు చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా చేసుకున్నారంటే చాలా సింపుల్ పద్ధతి. ఇప్పుడు రైస్ అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ విధంగా బాగా అంతా రైసు మనము కలిసేలాగా కలుపుకోవాలి. మీకు సాల్ట్ సరిపోకుంటే లాస్ట్లో చూసి అయినా వేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా చేసుకున్నారంటే చాలా ఈజీగా ఉంటుంది. మీరు పిల్లలకి లంచ్ బాక్స్లకి ఇలా తయారు చేయొచ్చండి. నేనైతే ఎక్కువ ఇట్లాంటివి చేస్తామండి, రైస్లో ఎక్కువ మా పిల్లలకి లంచ్ బాక్స్కి అయితే. చూడండి, అంతా ఆ విధంగా అయితే కలిసేలాగా చేసుకున్నాం కదా. చూడండి, ఇప్పుడైతే అంత బాగా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. అంత రైసు చింతపండు అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇంకా మీరు లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇంకా చూడండి అంత రైస్ బాగా పొడి పొడిగా ఇట్లా చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. మీరు దేవుడికైనా ఇలా ఇంట్లో ప్రసాదంగా అయినా పెట్టవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్నారంటే గుళ్ళో ప్రసాదంగా ఎట్లా చేస్తారో మనం కూడా ఇంట్లోనే ఇలా ఈజీగా చేసుకోవచ్చండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి.
చాలా బాగుంటుంది ఈ విధంగా చేసుకున్నారంటే. ఓకేనా ఫ్రెండ్స్, మరి నా ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఇలా మీరు ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఈ విధంగా చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.